ఈ ప్రపంచంలో ప్రేమను మించింది ఏదీ లేదు. ఈ సృష్టి నడిచేదంతా ప్రేమతోనే.
మా నాన్న మన పెళ్ళికి ఒప్పుకోడు.
డబ్బున్న ఏ తండ్రి ఒప్పుకోడు. లైలా మజ్ను, పార్వతీ దేవదాసు ఇలా ప్రేమకథలన్నిటికీ వాళ్ళ తండ్రులే విలన్లు. నువ్వు ధైర్యంగా మీ నాన్న ఎదిరించు, మన ప్రేమను గెలిపించు.
మరి నువ్వేం చేస్తావు? మన ప్రేమ గెలవాలంటే నువ్వు ఉద్యోగం సంపాదించు. ఉద్యోగం లేకుండా నన్ను ఎలా పోషిస్తావు?
నేను ప్రయత్నిస్తున్నాను. మా నాన్నకి ఇంకా ఉద్యోగం రాలేదు, చిన్నవానే నాకెలా వస్తుంది ఉద్యోగం? అయినా సరే నీ కోసం, నేను దక్కించుకోవడం కోసం ఉద్యోగం సాధిస్తాను నేను.
మంచిది, ఉద్యోగం దొరికినాక చెప్పు, నేను మా నాన్నతో మాట్లాడతాను.
అయినా మీ నాన్న ఈ లోపే నీకు ఏ అమెరికా సంబంధము సెటిల్ చేస్తే ఎలా? నువ్వు దక్కకపోతే నేను బ్రతకను, ఆత్మహత్య చేసుకుంటా. నా చావు కారణం నువ్వే అని చెప్పి లెటర్ రాసి మరీ చచ్చిపోతా. నీ మీద నాకున్న ప్రేమే నా చావు కారణమవుతుంది.
పిచ్చి పిచ్చిగా వాగకు, మగాడు అయితే ఉద్యోగం సాధించు, ఇలా బ్లాక్మెయిల్ చేయకు. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నా, కానీ మనం బ్రతకాలంటే డబ్బు కావాలి.
పాపిష్టి డబ్బు నాలో ఉన్న స్వచ్ఛమైన ప్రేమను చంపేస్తుంది. సరే, నా దగ్గర డబ్బు లేదు, నీ దగ్గర డబ్బు ఉంది. అదే మీ నాన్న దగ్గర కోట్ల కోట్ల డబ్బు ఉంది. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే మీ నాన్నతో మాట్లాడు.
ఈ ప్రపంచంలో ప్రేమ అన్నది ఒక స్టూపిడ్ పదం. మనుషుల మధ్య అసలు ప్రేమలు ఉండవు. పరస్పర అవసరాలు లేదా అమాయకత్వంతోనే ప్రేమలు పుడతాయి. ఆపోజిట్ సెక్స్ మీద ఉన్న ఆకర్షణని ప్రేమ అని మోసపోతున్నారు.
నాన్న, నేను లేకపోతే అతను చనిపోతా అంటున్నాడు.
చస్తే చావని సమర్థుడైతే జీవితంలో సెటిల్ అయి ఒక పద్ధతిగా ప్రపోజ్ చేస్తాడు. ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు పనికిరాని అసమర్థులు, గాలిగాళ్ళు.
నాన్న, నాకు కూడా అతను కావాలి.
నీకు లోకం తెలియదు. వాడి గురించి ఎంక్వైరీ చేశా. వాళ్ళ తండ్రి పచ్చి తాగుబోతు, ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాడు. తండ్రి లక్షణాలు కొడుకు వస్తాయి.
శంకర్ మంచివాడు, నన్ను ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమిస్తున్నాడు.
రేపు నీ ప్రాణం తీస్తాడా పిచ్చిదానా? నీకు ప్రేమమేకం కమ్మింది. వాడు ప్రేమించేది నిన్ను కాదమ్మా, నీ వెనక ఉన్న నా ఆస్తిని, నా డబ్బును, నా హోదాని ప్రేమిస్తున్నాడు. వాళ్ళు నిన్ను ట్రాప్ చేస్తున్నారే. ఇలాంటి గాలి ప్రేమికులు వీధికొకరుంటారు.
నాన్న, నేను అమాయకురాల్ని కాదు, నాకు అన్నీ తెలుసు.
ఏం తెలుసు నీకు? అన్నీ ఇంట్లో అమర్చి పెడుతుంటే నీకేమీ తెలియట్లేదు. బయట ప్రపంచం చాలా భయంకరమైంది. డబ్బు కోసం ఏమైనా చేస్తారు.
శంకర్ అలాంటి వాడు కాదు, నాతో కలిసి చదువుకున్నాడు, నాకు బాగా తెలుసు అతని గురించి.
నీ గురించి నీకే సరిగ్గా తెలియదు. ప్రేమ పిచ్చి తలకెక్కినప్పుడు ప్రతి అమ్మాయికి అబ్బాయి హీరోలా, ఆ అబ్బాయికి ఈ అమ్మాయి హీరోయిన్లా కనిపిస్తుంది. పెళ్ళయ్యాక డబ్బు జీవితంలో అవసరమైనప్పుడు ఈ ప్రేమలు నిలబడవు. అనుకున్న డబ్బు దొరక్కపోతే హత్యలు కూడా చేస్తారే.
నాన్న, అతను అలాంటి వాడు కాదు, ఒకసారి ఆలోచించు.
సరే, నిజంగానే దీని గురించి ఆలోచించాలి.
నేను ఎంత చెప్పినా మా నాన్న నా మాట వినడం లేదు, మన పెళ్ళికి ఒప్పుకోవట్లేదు.
అలా అయితే నేను మా ఫ్రెండ్స్ని తీసుకొని వస్తా, మా నాన్న తీసుకొని వస్తా, మనం పారిపోయి వెళ్ళి పెళ్లి చేసుకుందాం గుళ్ళో.
మా నాన్నని మోసం చేయడం నాకు ఇష్టం లేదు.
మరి నన్ను మోసం చేస్తావా? ప్రేమించి నన్ను మోసం చేస్తావా? నన్ను వదిలేస్తావా?
నిన్ను వదలను, పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుందాం.
ఇది జరిగేలా లేదు, కానీ మన పెళ్లి జరగాల్సిందే.
పెళ్ళంటే తమాషా కాదు. కనీసం నా మెల్లో కట్టే తాలిబొట్టుకైనా నీ దగ్గర పైసలున్నాయా?
ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేస్తా, నేను మా నాన్న కలిసి ఊరి మీద పడి తెలిసిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర అప్పులు చేస్తాం. ముందు మనం పెళ్లి చేసుకుందాం. నువ్వు దక్కకపోతే నేను బ్రతకను, చచ్చిపోతాను.
చేస్. బావా వచ్చావా? రా బావా రా. బావా మంచి టైంకి వచ్చావు బావా. వేద్దాం రా బావా, మంది వేద్దాం రా బావా.
నీకు సిగ్గుందా?
బావా.
ఎన్నిసార్లు తిప్పించుకుంటావు? నీకు నా చెల్లెల్ని ఇస్తే పొట్టన పెట్టుకున్నా, దగ్గర కూర్చోబెట్టుకుని కొడుకు బాగా తాగిస్తున్నావు. అప్పు కావాలని నన్ను మధ్యలో పెట్టి పది లక్షలు గుంజావు. ఇప్పుడు వాళ్ళు డబ్బులు కావాలని నా ప్రాణాలు తీస్తున్నారు. డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
ఏ ఇస్తాలే బావా, నా దగ్గర డబ్బులు ఎక్కడికి పోతాయి బావా. ఈ నా కొడుకున్నాడే, వీడే నాకు ఒక ఆస్తి. వీడు పెద్ద దొంగ నా కొడుకు. వీడే నా పెట్టుబడి, వీడే నా ఆస్తి.
అంటే నన్ను కూడా తగ్గడ పెడతావా?
కాదురా పిచ్చి సన్నం, నీకు పెళ్ళైతేనే కొన్ని కోట్లు వస్తాయిరా. ఈ సిటీలో కోటీశ్వరుడు రామకృష్ణ తెలుసా బావా? ఆయన ఒక్కగాని ఒక కూతుర్ని నా కొడుకు ప్రేమించాడు. రేపో ఎల్లుండో ఆ అమ్మాయి నా ఇంటి కోడలవుతుంది. నాకు కొన్ని కోట్ల ఆస్తి వస్తుంది బావా. అప్పుడు నీ పది లక్షలు అలా ఇసిరేస్తాను.
ఏంటి ఈ ముఖానికి రామకృష్ణ కూతుర్ని ఇస్తారా? ఆ ఇంటి డ్రైవర్ కూతుర్ని కూడా ఇవ్వరు.
ఎక్స్క్యూజ్ మీ నానా, నువ్వు ఒప్పుకుంటే నేను మర్డర్ చేసి జైలుకి వెళ్తా.
నీకు పెళ్ళయి ఆస్తి వచ్చిందాకా ఆగరా. ఆ తర్వాత జైలుకే పోతావో వలకడికే పోతావో నువ్వు పో.
సరే నానా, నువ్వు చెప్పావు కాబట్టి నేను వదిలేస్తున్నా. మావా ఒక వారం టైం ఇవ్వా, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను. ప్రస్తుతానికి ఒక ఐదు వందలు ఇవ్వ, మందుకు తగ్గింది.
ఐదు వందలకు దిక్కులేదు, వారంలో పది లక్షలు ఎలాగెత్తారా? మీ తండ్రి కొడుకులు ఇద్దరు కలల్లో బతుకుతున్నారు, ఆ కలల్లోనే పోతారు. మీలాంటి వాళ్ళను నమ్మి డబ్బులు ఇచ్చినందుకు నా చెప్పుతో నేను కొట్టుకొని చావాలి.
ఎవరా అమ్మాయి నిజంగా నీ టాప్లో పడిందిరా?
నానా నిజంగా నానా, నేనంటే అది పడిచేస్తుంది, కానీ వాళ్ళ నాన్న మధ్యలో అడ్డొచ్చేసి వస్తున్నాడు.
ఓ అలా అయితే ప్లాన్ బి అమలు చేద్దాం.
అంటే ఏం చేద్దాం?
నువ్వు ఆత్మహత్యకి ప్రయత్నించినట్టు నాటకం ఆడదాం. దెబ్బగా అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఇదిగో భయపడకు, అతనికి ఏం కాదు.
నేనే కారణం. నా ప్రేమ కోసం ప్రాణం తీసుకోబోయాడు. వాడికి ఏమన్నా అయితే నేను ఎట్లా బతకాలి?
వాడికి ఏం కాదు. ఇంతకీ వాడు ఏ హాస్పిటల్లో ఉన్నాడు?
ఇంటి దగ్గరే ఉన్నారంట.
పురుగుల మందు తాగిన వాడిని ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తున్నారా? హాస్పిటల్లో చేర్పించాలి కదా.
ఏమో వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదో, అన్నిటికీ నేనే కారణం.
సరే పద, వాడికి నీ మీద ఎంత ప్రేమ ఉందో చూద్దాం. కానీ ఒక షరతు,
ఏంటన్నా అది?
నువ్వు అక్కడ ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. అన్ని మాటలు నేనే మాట్లాడతాను. వాడికి నీ మీద నిజమైన ప్రేమ ఎంత ఉందో నేను తేల్చేస్తాను. నీకు నిజమైన ప్రపంచం అర్థమయ్యేలా చేస్తాను. కేశవ్,
సార్ చెప్పండి సార్.
కార్తీ, ఈరోజు నువ్వు నాతో పాటే ఉండాలి. నీతో చాలా పనుంది. పద బయలుదేరదాం.
అలాగే సార్.
అరే నాయన, ఎంత పని చేసావురా, ఎంత పని చేసావురా. వచ్చారయ్యా రండి, మీకోసమేనమ్మా నా కొడుకు పురుగుల మందు తాగాడమ్మా. చూడమ్మా, ప్రేమ ప్రతిరూపం చూడమ్మా. మేము పేదవారం అయ్యా, మీరు మా ఇంటికి రావటమే గొప్ప సంగతి. పిల్లల మనస్వభావం చూసుకొని పెళ్లి చేయండి అయ్యా.
అమ్మాయి కోసం ప్రాణం తీసుకుపోయావంటే నీది నిజమైన ప్రేమ. తప్పకుండా మీ ఇద్దరు పెళ్లి జరిపిస్తాను. నేను ఒప్పుకున్నానంటే సరిపోదు, అమ్మాయి అన్న కూడా ఒప్పుకోవాలి.
మీరే కదా అమ్మాయి తండ్రి, మీకు కొడుకున్నాడా?
బావా
వీడు హే పిడుగులా పడ్డాడు, వరస్ట్ పిల్ల. హే
ఓకే బావా.
అమ్మాయి తండ్రి నేను కాదు, ఈ అమ్మాయి మా డ్రైవర్ అప్పారావు గారి కూతురు. వీళ్ళ నాన్న అప్పారావు ఈ మధ్యనే చనిపోయాడు. నాకంటే పిల్లలు లేరు, అందుకోసమే ఈ అమ్మాయి బాధ్యత నేను తీసుకున్నాను. కేశవ్ ఇతని పేరు. ఇతను అప్పారావు కొడుకు, నా దగ్గరే డ్రైవర్గా పనిచేస్తున్నాడు.
డ్రైవర్ కూతురా? ఇదేంది ఇలా జరిగింది? ఇదేమో వెన్నెల్లో మల్లెపువ్వులా ఉంది, వీడేమో చీకట్లో కోడిపిల్లలాగా ఉన్నాడు. వరస్ట్ పిల్ల.
అవును బావా, చూడు మా ఇద్దరు పోలికలు ఒకేలా ఉన్నాయి.
నీ బ్లడ్ గ్రూపు ఓ పాజిటివా?
అవును, అయితే
అమ్మయ్యా, నా సమస్య తీరిపోయింది. మా అమ్మాయికి కిడ్నీ సమస్య ఉంది బావా, అందుకే తరచూ హాస్పిటల్కి వస్తూ ఉంటుంది.
చాలా కాలంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేద్దాం అనుకుంటున్నాను, బ్లడ్ గ్రూపే మ్యాచ్ అవడం లేదు.
బావా, మా చెల్లెని ఎలాగో పెళ్లి చేసుకుంటున్నావు కదా, నీకు రెండు కిడ్నీలు ఉన్నాయి. ఒక కిడ్నీ మా చెల్లెకి ఇచ్చావనుకో, ఇద్దరు చెల్లె ఒక కిడ్నీతో సంతోషంగా కలకాలం హ్యాపీగా ఉండొచ్చు.
అయితే కేశవ్, నీకు ఈ సంబంధం ఓకేనా?
అయ్యో సార్, నాకు పిచ్చ పిచ్చిగా నచ్చాడు సార్, మా బావ సూపర్గా ఉన్నాడు సార్.
మీరు ఎలా చెప్తారయ్యా? అవును, మా అమ్మాయికి వారం వారం డయాలసిస్ చేయించాలి, నువ్వు చేస్తావా బావా?
ఇక మీ ఇంటి అమ్మాయి ఏంటి, ఇక నుంచి వీళ్ళింటి అమ్మాయి, అన్నీ వాళ్ళు చూసుకుంటారులే. సరే, ఇక నేను వెళ్ళొస్తాను. నువ్వు ఇక్కడే ఉండి జాగ్రత్తగా చూసుకోమ్మా. మునీంద్ర గారు, ఇక నుంచి మీ అమ్మాయి. కేశవ్, నన్ను ఆఫీస్ దగ్గర దింపేయ్ కదా.
వస్తా బావా.
ఇంత మోసం చేస్తావా?
నేనా? నేనే మోసం చేసినా?
కోటీశ్వర్ కూతురు అని చెప్పి నన్ను మోసం చేశావు. ఆఫ్టర్ డ్రైవర్ కూతురివి, నీ బతుకు నేను కావాలా?
మీరేనా ఇలా మాట్లాడేది?
పోయి పోయి డ్రైవర్ కూతుర్నే ప్రేమిస్తావా దరిద్రుడా?
అంటే మీరు నన్ను కాదు, నా వెనకాలన్న డబ్బును ప్రేమించారా?
అవును, నిన్ను ప్రేమించడానికి నువ్వేమన్నా ఐశ్వర్యరాయవా? ఆఫ్టర్ డ్రైవర్ చెల్లెలివి, పైగా రోగిష్టి దానివి. నీకు నేను కిడ్నీ ఇచ్చి నేను మంచాన పడాలా?
వద్దు, ఈ దిక్కుమాలిన సంబంధం మనకొద్దు. దీన్ని మెడబెట్టి బయటికి గెంటేసి.
ఇది మనుషుల నిజ స్వరూపం. నువ్వు నా కూతురు కాదు అనేసరికి మనుషులు ఎలా మారిపోయారో తెలుసా? మీ తండ్రి కొడుకుల చరిత్ర నాకు బాగా తెలుసు. అందుకే ఆమె నా కూతురు కాదని మీకు అబద్ధం చెప్పాను. కిడ్నీ సమస్య ఉంది అని మరో అబద్ధం చెప్పాను. మీ నిజ స్వరూపం బయటపడింది.
నాన్న, నన్ను క్షమించండి. నేను ఇలాంటి వాడిని ప్రేమించి తప్పు చేశాను.
ప్రేమించడం తప్పు కాదమ్మా. మన ప్రేమను పొందే అర్హత అవతల వ్యక్తికి ఉందా లేదా అని ఆలోచించాలి. తప్పుటడుగు వేస్తే జీవితాలు నాశనం అవుతాయమ్మా. ఇలాంటి లవ్ ట్రాప్ గురించి జాగ్రత్తగా ఉండాలి.